People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మొంథా తుఫాన్ ఎఫెక్ట్, ఏపీకి 5,265 కోట్ల రూపాయల ప్రాథమిక నష్టం అంచనా వేసిన సర్కార్. కేవైసీ తరహాలో వాహనాలకు కేవైవి, ఫాస్టాగ్ దుర్వినియోగాన్ని అరికట్టేందుకే. 53వ సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్ నియామకానికి రాష్ట్రపతి ఆమోదం. నవంబర్ 24న బాధ్యతల స్వీకరణ. ఢిల్లీలో వాయు కాలుష్యం ఎఫెక్ట్, 75% కుటుంబాల్లో వైరల్ ఇన్ఫెక్షన్లు, సర్వేలో సంచలన విషయాలు. మొంథా తుఫాను వలన ఆంధ్రప్రదేశ్లో జరిగిన ప్రాథమిక నష్టం అంచనాను ప్రభుత్వం తయారు చేసింది. వారం రోజుల పాటు తీర ప్రాంతాల జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాలను, అతలాకుతలమైన ప్రభావిత జిల్లాలను సీఎం చంద్రబాబు హెలికాప్టర్ ద్వారా పరిశీలించారు. అనంతరం అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నష్టం వివరాలను అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. అనంతరం చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. మొంథా తుఫాను వలన రాష్ట్రానికి 5,265 కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని ప్రాథమికంగా అంచనా వేసినట్లు వెల్లడించారు. R&Bకి 2,079 కోట్ల రూపాయలు, వ్యవసాయ రంగానికి 829 కోట్ల రూపాయలు, ఉద్యాన పంటలకు 39 కోట్ల రూపాయలు, మత్స్య రంగానికి 1,270 కోట్ల రూపాయల నష్టం జరిగిందన్నారు. నీటిపారుదల రంగానికి 207 కోట్ల రూపాయలు. తుఫాను వలన ఎవరూ చనిపోలేదని పేర్కొన్నారు. 120 పశువులు చనిపోయాయని వివరించారు. కూటమి ప్రభుత్వం అప్రమత్తత వల్ల నీటిపారుదల రంగానికి నష్టం తక్కువ వాటిల్లిందని తెలిపారు. గతంలో చెట్లు కూలితే తొలగించేందుకు వారం పట్టేదని, తమ ప్రభుత్వం ఎప్పటికప్పుడు వాటిని తొలగిస్తూ ఇబ్బందులు రాకుండా చూశామని పేర్కొన్నారు. ముందస్తు చర్యల వలన నష్టాన్ని తగ్గించవచ్చని అన్నారు. హైవేలపై ఇక నుంచి కొత్త నిబంధన అమల్లోకి రానుంది. ఎలక్ట్రానిక్ టోల్ వసూళ్లలో జరుగుతున్న దుర్వినియోగాన్ని అరికట్టేందుకు ప్రభుత్వం ఇప్పుడు కేవైసీ తరహాలోనే కేవైవీని తప్పనిసరి చేసింది. National Payments Corporation of India జారీ చేసిన సర్క్యులర్ ప్రకారం అన్ని ఫాస్టాగ్లు తప్పనిసరిగా కేవైసీ నిబంధనలు పాటించాలి. ప్రతి ఫాస్టాగ్ను వాహనం యూనిక్ రిజిస్ట్రేషన్ నెంబర్, చాసిస్ నెంబర్తో లింక్ చేయాలి. ఫాస్టాగ్ను జారీ చేసే సంస్థలు ఒక వాహనానికి ఒక ట్యాగ్ నిబంధనను ఖచ్చితంగా పాటించాలి. 5 సంవత్సరాల కన్నా పాత ట్యాగులను కూడా మార్చాలి. ఈ నెల 31 నుంచి ఈ కేవైవి ప్రక్రియను తప్పనిసరి చేశారు. ఎన్హెచ్ఏఐ చొరవతో మోసాలను అరికట్టేందుకు దీనిని తీసుకుని వచ్చింది.
సుప్రీంకోర్టు సీనియర్ న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ 53వ భారత ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు. ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ స్థానంలో నవంబర్ 24న ఆయన బాధ్యతలు స్వీకరించనున్నారు. 2027 ఫిబ్రవరి 9 వరకు ఆయన ఈ పదవిలో కొనసాగుతారు. సూర్యకాంత్ను సీజేఐగా నియమించాలని జస్టిస్ గవాయ్ కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసిన విషయం తెలిసిందే. భారత రాజ్యాంగంలోని అధికారాలను వినియోగించి జస్టిస్ సూర్యకాంత్ను సీజేఐగా నియమించడానికి రాష్ట్రపతి ఆమోదం తెలిపారని కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ఎక్స్లో పోస్ట్ చేశారు. కాగా హర్యానాకు చెందిన justice Suryakant Himachal Pradesh high court chief జస్టిస్గా పనిచేశారు. అంతకు ముందు ఆయన పంజాబ్, హర్యానా హైకోర్టు న్యాయమూర్తిగా వ్యవహరించారు. న్యాయపరమైన తర్కానికి, సామాజిక న్యాయంపై బలమైన ప్రాధాన్యతకు పేరుగాంచిన ఆయన రాజ్యాంగ ధర్మాసనంలోని అనేక విషయాలలో పాలన, పర్యావరణ సమస్యలు, రాజ్యాంగ వివరణలపై కీలక తీర్పులలో భాగంగా ఉన్నారు. 14 నెలల పాటు సీజేఐగా ఉండనున్న ఆయన ఎన్నికల సంస్కరణలు, క్రిమినల్ జస్టిస్, డిజిటల్ ప్రైవసీ వంటి ప్రధాన రాజ్యాంగ అంశాలకు సంబంధించిన కేసులలో భాగస్వామి కానున్నారు. దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం రోజురోజుకి క్షీణిస్తోంది. దీపావళి తరువాత గాలి నాణ్యత ప్రమాదకర స్థాయికి చేరింది. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో ఏక్యూఐ లెవెల్స్ 400కి పైనే నమోదవుతున్నాయి. ఈ వాయు కాలుష్యం రాజధాని ప్రాంత వాసులను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. విషపూరిత గాలి ప్రజారోగ్య సంక్షోభానికి దారితీస్తోంది. గాలి కాలుష్యం కారణంగా ప్రతి ఇంట్లో ఒకరు ఏదో ఒక అనారోగ్య సమస్యతో సతమతమవుతున్నారు. కమ్యూనిటీ ప్లాట్ఫామ్ లోకల్ సర్కిల్స్ నిర్వహించిన సర్వేలో కీలక విషయం వెల్లడైంది. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో దాదాపు 75% కుటుంబాల్లో కనీసం ఒకరు అనారోగ్యంతో ఉన్నారని తేలింది. ఢిల్లీ, గురుగ్రామ్, నోయిడా, ఫరీదాబాద్, ఘజియాబాద్ నుంచి దాదాపు 15,000 కంటే ఎక్కువ కుటుంబాలపై ఈ సర్వే చేశారు. ఈ సర్వేలో అనారోగ్యంతో బాధపడుతున్న వారి సంఖ్య గణనీయంగా పెరిగినట్లు తేలింది. 4 కుటుంబాలకు గాను 3 కుటుంబాల్లో ఎవరో ఒకరు అనారోగ్యంతో బాధపడుతున్నారు. శ్వాసకోశ సమస్యలు, దగ్గు, గొంతు నొప్పి, ముక్కు దిబ్బడ, కళ్ల మంటలు, తలనొప్పితో ఇబ్బందులు పడుతున్నారు. గత నెల చివరిలో అంటే సెప్టెంబర్ చివరిలో దాదాపు 56% ఇళ్లలో ఒకరు లేదా అంతకంటే ఎక్కువ మంది అనారోగ్య సమస్యలను నివేదించగా అక్టోబర్ చివరికి ఆ సంఖ్య 75%కి పెరిగింది. దాదాపు 17% కుటుంబాల్లో నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది అనారోగ్యంతో బాధపడుతున్న వారున్నారు. 25% కుటుంబాలలో ఇద్దరు నుంచి ముగ్గురు అనారోగ్య సభ్యులు ఉన్నారు. 33% కుటుంబాల్లో ఒక వ్యక్తి అనారోగ్యంతో బాధపడుతుండగా 25% కుటుంబాలు మాత్రమే అందరూ ఆరోగ్యంగా ఉన్నారని ఈ సర్వేలో తేలింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.